గత అనుభవాల గుర్తులు మళ్ళీ వచ్చేస్తున్నాయి. మళ్ళీ రాజధాని మారుతుందేమోనన్న భయం రైతులను వెంటాడుతోంది. ఈ నేపథ్యంలో అమరావతి రైతులు తమ డిమాండ్లను మరింత బలంగా తెరపైకి తెచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్రానికి విన్నవించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రధాన డిమాండ్లు రెండే. భూములు ఇచ్చిన రైతులకు రిటర్నబుల్ ఫ్లాట్స్ వీలైనంత త్వరగా కేటాయించివ్వాలి. కేంద్ర ప్రభుత్వం అమరావతిని రాజధానిగా అధికారికంగా గుర్తించి గెజిట్ నోటిఫికేషన్ జారీ చేయాలి. కానీ CRDA అధికారులు మాత్రం ఇంతవరకు ఏ రాజధానికి గెజిట్ నోటిఫికేషన్ లేదు, అమరావతికి కూడా అవసరం లేదని చెప్తున్నారు. అదే సమయంలో కేంద్రం గెజిట్ ఇవ్వడానికి సానుకూలంగానే ఉందని, కొన్ని న్యాయ చిక్కుముడులు ఉన్నాయని, అవి తీరిన వెంటనే తప్పకుండా గెజిట్ వెలువరిస్తామని చెబుతున్నారు. డిసెంబర్లో ఈ విషయంపై పూర్తి స్పష్టత వస్తుందని కూడా అంటున్నారు. 2014లో అందరి ఏకగ్రీవ అభిప్రాయంతో చంద్రబాబు అమరావతిని రాజధానిగా ఎంచుకున్నారు. కానీ 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే అమరావతిని నిర్వీర్యం చేసింది. మూడు రాజధానుల పేరుతో ప్రతిపక్షాలకు లొంగిపోయింది. రైతులకు కౌలు కూడా చెల్లించలేదు. R5 zone పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పేదలకు అమరావతి భూముల్లో ఇళ్ల స్థలాలు పంచిపెట్టారు. ఒకవేళ అప్పట్లోనే కేంద్రం గెజిట్ ఇచ్చి ఉంటే జగన్ సర్కార్ ఇంత ధైర్యంగా చేయలేదని రైతుల దృఢమైన నమ్మకం. ఇప్పుడు అదే విషయాన్ని అమరావతి ఐక్య కార్యాచరణ సమితి ద్వారా CRDA దృష్టికి తీసుకెళ్లారు. దీంతో డిసెంబర్ parliment సమావేశాల్లో అమరావతి అంశం చర్చకు వస్తుందని, అప్పుడు చట్టబద్ధత కల్పిస్తారని CRDA వర్గాలు చెప్తున్న మాట. ప్రస్తుతం ఎన్డీఏలో టీడీపీ కీలక భాగస్వామిగా కావడం, ఐక్య కార్యాచరణ సమితి కూడా కూటమికి మద్దతుగా ఉండడంతో కేంద్రం ఈ విన్నపాలను తప్పక పరిగణలోకి తీసుకుంటుందన్నది స్పష్టం. ఈ డిమాండ్లు ఐక్య కార్యాచరణ సమితి ద్వారా రావడం వెనుక రాష్ట్ర ప్రభుత్వమే ఉందని తెలుస్తోంది. దీని ద్వారా కేంద్రంపై ఒత్తిడి పెంచి దేశంలో ఎక్కడ లేని విధంగా అమరావతికి గెజిట్ నోటిఫికేషన్ జారీ చేయించే అవకాశం ఉంది. అది జరిగితే అమరావతికి చారిత్రక గౌరవం లభిస్తుంది.